మనిషి జీవితం ఎప్పుడు ఎలాంటి మలుపు తిరుగుతుందో ఎవరూ ఊహించలేరు. హీరో అనుకున్న వారు జీరో కావచ్చు. ఇలాంటి వారిలో మళ్లీ పైకి లేచేవారు ఉంటారు. అలాంటి ఓ వ్యాపారవేత్త గురించి మనం తెలుసుకుందాం. అయితే ఆయన మన దేశానికి చెందినవాడు కాదు. చైనాకు చెందిన 57 ఏళ్ల టాంగ్ జియాన్ 25 ఏళ్ల క్రితం నెలకు 3.7 కోట్ల రూపాయలు సంపాదించేవాడు. తూర్పు చైనాలోని షాండాంగ్ ప్రావిన్స్లో అతనికి 3 రెస్టారెంట్లు, బార్లు ఉండేవి. అంతా సాఫీగా సాగుతుందనుకుంటున్న తరుణంలో జీవితం ఊహించని మలుపు తిరిగింది. తెలియని వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి టాంగ్ జియాన్ చేతులు కాల్చుకున్నాడు. అప్పులు తీసుకుని మరీ పెట్టుబడులు పెట్టి భారీగా నష్టపోయాడు. ఫలితంగా అప్పులతో దివాలా తీశాడు. వ్యాపారంలో అంతా కోల్పోవడంతో అతడి జీవితం తలకిందులైంది. రెస్టారెంట్లను మూసేశాడు. ఆస్తులు మొత్తం అమ్మినా అప్పులు తీరలేదు. భార్యతో తరచూ గొడవ పడేవాడు. దాంతో భార్య అతడిని వదిలి వెళ్లిపోయింది. ఎందుకు బతకాలన్న ఆలోచనలు వెంటాడేవి. అయితే తనపై ఆధారపడిన తల్లి, కన్నబిడ్డ గుర్తుకు రావడంతో ఎలాగైనా జీవితాన్ని ఈదాలని అనుకున్నాడు. 2018లో కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. పాత రెస్టారెంట్ దగ్గరే స్ట్రీట్ ఫుడ్ స్టార్ట్ చేశాడు. ఇంట్లో తయారు చేసిన సాసేజ్లను అక్కడ అమ్మడం ప్రారంభించాడు. 74 ఏళ్ల తల్లి అతడికి సహాయం చేసేది. మాంసం కొనుగోలుకు సంబంధించిన బిల్లులను దుకాణంలో ప్రదర్శించేవాడు. క్వాలిటీకి పెద్దపీట వేసే కస్టమర్లకు అతనిపై క్రమంగా నమ్మకం పెరిగింది. ఒకప్పుడు బాగా బతికిన టాంగ్ జియాన్ చివరకు వీధి దుకాణం పెట్టుకోవాల్సి రావడంతో ఆత్మన్యూనతకు గురయ్యాడు. తనను గుర్తుపట్టకుండా ఉండేందుకు ముఖానికి మాస్క్ ధరించేవాడు. అయితే పొరుగున ఉండేవారిలో ఒకరు అతడిని గుర్తుపట్టడంతో ముఖం దాచుకోవడం మానేశాడు. ధైర్యంగా తన వ్యాపారంపై దృష్టి పెట్టాడు. కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగాడు. అతని వ్యాపారం అభివృద్ధి సాధించింది. రోజుకు 2 టన్నుల సాసేజీలను ఉత్పత్తి చేసే స్థాయికి చేరుకుంది. ఇప్పుడు టాంగ్ జియాన్ రోజుకు దాదాపు 25 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. పలు షాపింగ్ సెంటర్లలో అతనికి అవుట్లెట్లున్నాయి. సంకల్పం గట్టిగా ఉంటే శిఖర స్థాయి నుంచి కిందకు పడినా మళ్లీ పైకి లేవచ్చని టాంగ్ జియాన్ ఆత్మవిశ్వాసంతో చెబుతున్నాడు. టాంగ్ జియాన్ స్ఫూర్తిదాయక కథనాన్ని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ప్రచురించింది.